హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు శిల్పసుందరి. కథను రచించిన వారు రాఘవరాజు పట్టాభిరామరాజు గారు. మధుమతి నగరాన్ని మానసవర్మ అనే రాజు పరిపాలించేవాడు. కళా పోషకుడుగా వాసికెక్కిన మానసవర్మ విష్ణు భక్తుడు. రాజధానిలో ఒక విష్ణు ఆలయాన్ని సర్వాంగ సుందరంగా నిర్మించాలని ఆయన సంకల్పించాడు. ఆలయ శిల్పాలను చెక్కే బాధ్యతను 25 ఏండ్ల ప్రాయంలోనే అద్భుతమైన శిల్పిగా పేరు తెచ్చుకున్న రామప్ప అనే శిల్పికి అప్పగించాడు. మహారాజు ఆలయ నిర్మాణానికి నిర్ణయించిన స్థలం పక్కనే ఒక పాకలో రామప్ప వృద్ధుడైన తన తండ్రితో పాటు నివసించేవాడు. రామప్ప ఎంతో ఏకాగ్రతతో రేయనక పగలనక శిల్పాలు చెక్కేవాడు. అతడు చెక్కే శిల్పాలు జీవకళతో ఉట్టిపడుతూ ఎంతో సుందరంగా ఉండేవి. ఒకరోజు ఉదయము రామప్ప విగ్రహాలు చెక్కడానికి అనువైన శిలల కోసము రాజధానికి ఆమడ దూరంలో ఉన్న కొండ ప్రాంతాలకు వెళ్ళాడు. అతడు తన వెంట 6 పనివాళ్లని, ఏనుగు పూంచిన పెద్ద బండిని తీసుకుని వెళ్ళాడు. వాళ్ళు కొండ ప్రాంతానికి చేరేసరికి 4-5 బారల పొద్దెక్కింది. మధ్యాహ్నం దాకా రామప్ప శిలల కోసము అన్వేషణ సాగించాడు. 5-6 శిలలు శిల్పాలకి అనువైనవి కనిపించాయి. వాటిని అతను పనివాళ్ల చేత బండికెత్తించాడు. అయితే మూల విరాట్టు విగ్రహం కోసము తగిన శిల మాత్రము లభ్యం కాలేదు. శ్రేష్టమైన రాయి కనిపిస్తే కొలతలు సరిపోకనో, కొలతలు ఉన్న రాయి కనిపిస్తే నాణ్యత లేకనో రామప్ప నిరుత్సాహపడసాగాడు. మధ్యాహ్నమైంది. వాళ్ళు ఒక కొలను గట్టును కూర్చొని వెంట తెచ్చుకున్న భోజనాలు ముగించారు. బండిలో ఉన్న చెరుకు గడలను ఏనుగులకు వేశారు. తర్వాత రామప్ప మళ్ళీ శిలల్ని వెతకడం ప్రారంభించాడు. చూస్తుండగానే పొద్దు ఏటవాలింది. తగిన శిల మాత్రము దొరకలేదు. చీకటి పడితే చెట్లమయంగా ఉన్న కొండ ప్రాంతాన క్రూర మృగాలు వేటకు బయలుదేరతాయని, తొందరగా రాజధానికి తిరుగుముఖం పట్టడం మంచిదని పనివాళ్లు రామప్పను తొందర పెట్టసాగారు. రామప్పకు కూడా త్వరగా రాజధాని చేరాలని ఉన్నది. అయితే ఇంత దూరము వచ్చి మూల విరాట్టుకు శిల లేకుండా తిరిగి వెళ్ళటం అతనికి మనస్కరించలేదు. అందుకని పనివాళ్ల మాటల్ని పట్టించుకోకుండా తగిన శిల కోసం వెతకసాగాడు. ఆ సమయంలో అల్లంత దూరాన ఒక పెద్ద మర్రి చెట్టు క్రింద బంగారు రంగుతో మెరిసిపోతున్న శిల ఒకటి అతని కంటపడింది. సాయంకాలపు సూర్యకిరణాలు పడి ఆ శిల మేలిమి బంగారంలా మెలమెలా మెరిసిపోతున్నది. ఆ శిలను చూసి రామప్ప ఆశ్చర్యపోయాడు. అది 6 అడుగుల పొడవులో ఉన్నది. బంగారు రంగులో శిలలు దొరకడం చాలా అరుదు. అది దైవకృపగా భావించి రామప్ప ఆ శిలను పనివాళ్ల చేత బండికెత్తించాడు. బండి రాజధాని చేరేసరికి చీకటి పడింది. ఎందువలనో ఆ రాత్రి రామప్పకు నిద్రపట్టలేదు.
ఎప్పుడో అర్ధరాత్రి వేళ మాగన్నుగా నిద్రపట్టింది. ఆ సమయంలో, రామప్ప, నేనొక గంధర్వ కన్యను, శాపవశాత్తు శిలగా మారాను. నువ్వు కొండ ప్రాంతాల నుంచి తెచ్చింది శిలరూపంగా మారిన నన్నే. నువ్వు అద్భుతమైన శిల్పివని నాకు తెలుసు. నీ అమృతహస్తాలతో ఆ శిలకు నా రూపం వచ్చేటట్లు చెక్కు. ఆ తర్వాత నా అదృష్టం బాగుంటే నాకు జీవం వస్తుంది అని చెప్పింది గంధర్వకన్య. రామప్ప ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. కల చెదిరిపోయింది. తనకు ఇంత చిత్రమైన కల వచ్చినందుకు రామప్ప అమితాశ్చర్యం చెందాడు. కొండల్లో ఆ రాయి దొరికినప్పుడే అతడు అనుమానపడ్డాడు. ఆ అనుమానాన్ని ధృవపరుస్తూ ఇప్పుడు ఈ వింత కల. తెల్లారి రామప్ప తన కల గురించి తండ్రికి చెప్పాడు. అంతా శ్రద్ధగా విన్న అతడి తండ్రి, చూడు నాయనా, నువ్వు తెచ్చిన రాయి అపూర్వమైనదిగా తోస్తున్నది. నీకు వచ్చిన కల వాస్తవమేనని నా అంతరాత్మ చెబుతున్నది. ఈ పరిస్థితుల్లో ఈ విషయాన్ని మహారాజుకు వివరించడం మంచిదని కూడా నా అభిప్రాయం అని సలహా ఇచ్చాడు. తండ్రి సలహా పాటించి రామప్ప వెంటనే కోటకు వెళ్ళాడు. మహారాజుకి జరిగిందంతా వివరించాడు. మహారాజు కాసేపు మౌనంగా ఉండి ఆస్థాన దైవజ్ఞుని పిలుచుకురమ్మని భటుణ్ణి పంపించాడు. ఆయన రాగానే మహారాజు ఆయనతో తన అభ్యంతర మందిరంలో సమావేశమయ్యాడు. మహారాజు ఆస్థాన దైవజ్ఞుడి రామప్పకు కొండల్లో బంగారుశిల దొరకటము, రాత్రి గంధర్వకన్య అతడికి కలలో కనిపించటము మొదలైన వివరాలన్నీ చెప్పి ఇప్పుడేం చేయాలో చెప్పమని కోరాడు. దైవజ్ఞుడు కళ్ళు మూసుకొని కొద్ది క్షణాలు ధ్యాన నిమగ్నుడయ్యాడు. తర్వాత కళ్ళు తెరిచి, మహారాజా, రామప్పకు దొరికిన శిల గంధర్వకన్యదే. రాక్షస శిల్పి మయుడు శిష్యుల్లో ఒకడైన పరాంకుశుడనేవాడు మానస అనే గంధర్వకన్యను చూసి ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. ఆమె రూపాన్ని శిల్పంగా చెక్కుతానని అర్థించాడు. మానస అంగీకరించి అతడి ఎదుట వయ్యారంగా నిలబడింది. అయితే పరాంకుశుడు చెక్కిన శిల్పము తనంత అందంగా లేదని పరిహాసం చేసింది. అందుకు కోపించిన పరాంకుశుడు ఆమెను బంగారు శిలగా మార్చి భూలోకానికి విసిరేశాడు. కాబట్టి ఆ శిలతో మహావిష్ణు విగ్రహాన్ని చెక్కటము అపచారమైతుందని నా అభిప్రాయం. ఎందుకంటే గంధర్వకన్య ఆత్మ ఆ శిలను ఆవహించే ఉంటుంది. ఆ కారణంగానే ఆమె రామప్ప కలలో సాక్షాత్కరించి తన కోరిక చెప్పింది. మరొక విశేషమేమిటంటే ఆ శిలపై ఎవరి ప్రతిమ చెక్కినా వారు ఆ ప్రతిమ ఉన్నంతకాలము సజీవంగా నిత్య యవ్వనంతో ఉంటారు అని చెప్పాడు. నడిప్రాయంలోకి అడుగుపెడుతున్న మహారాజు ముఖంలో దైవజ్ఞుడి మాటలతో కొత్త కాంతి వచ్చింది. ఆయన మందిరం నుంచి బయటికి వచ్చి రామప్పతో, రామప్ప, నువ్వు వెంటనే ఆ శిలతో నా ప్రతిమను చెక్కు, 10 రోజుల్లో ఆ పని పూర్తి కావాలి అన్నాడు.
రామప్ప మౌనంగా తలాడించాడు. తర్వాత ఇంటికి వచ్చి మహారాజు కోరికను గురించి తండ్రితో చెప్పాడు. తండ్రి కొంచెంసేపు ఆలోచించి, బాబు, నీకు ఏది ధర్మమని తోస్తే అది చెయ్యి, జంకవద్దు అని సలహా ఇచ్చాడు. ఆ రాత్రి తిరిగి గంధర్వకన్య రామప్ప కలలో కనిపించి, రాజు కోరిక చాలా స్వార్థంతో కూడుకున్నది. అది నా శిల, దానిపై నా శిల్పం చెక్కడమే ధర్మసమ్మతము అని చెప్పింది. ఏది ఏమైనా రామప్ప ఆ శిలపైన గంధర్వకన్య శిల్పాన్ని చెక్కటానికే నిశ్చయించుకున్నాడు. మర్నాడు ఉదయము రామప్ప గంధర్వకన్య శిల ముందు కూర్చొని కళ్ళు మూసుకొని ఒకసారి గంధర్వకన్యను మనఃఫలకం మీద ఊహించుకున్నాడు. తర్వాత ఎంతో ఏకాగ్రతతో ఉలితో ఆమె రూపాన్ని చెక్కసాగాడు. శిల్పం చెక్కుతూ ఉన్నప్పుడు అతడు అనిర్వచనీయమైన అనుభూతికి లోనయ్యాడు. శిల్పము ముసిముసిగా నవ్వుతున్నట్లు, సన్నగా రోదిస్తున్నట్లు, తన చెవిలో గుసగుసలాడినట్లు అతడికి అనిపించేది. సరిగ్గా 10 రోజుల్లో గంధర్వకన్య శిల్పం పూర్తయింది. శిల్పాన్ని నకసిక పర్యంతం ఒకసారి పరీక్షగా చూసి తృప్తిగా తల పంకించాడు రామప్ప. ఇప్పుడు ఆ శిల్పము అతడికి కలలో కనిపించిన గంధర్వకన్యకు ప్రతిరూపంలా ఉన్నది. ఆ రోజు సాయంకాలము మహారాజు రాణితో కలిసి తన శిల్పాన్ని చూడటానికి వచ్చాడు. మండపం బయట ఉన్న గంధర్వకన్య శిల్పాన్ని చూసి అబ్బురపడుతూ, రామప్ప, ఎవరీ శిల్పసుందరి? నువ్వు మామూలు శిల్పివి కాదు, అపరబ్రహ్మవు అంటూ ప్రశంసించి తన శిల్పం సంగతి జ్ఞాపకం రాగా, ఇది చూస్తే బంగారు విగ్రహంలా ఉంది, మరి నా విగ్రహం మాటేమిటి అన్నాడు అనుమానంగా. రామప్ప తల వంచుకొని, మీ ఆజ్ఞను శిరసా వహించినందుకు మన్నించండి మహారాజా, తప్పనిసరి పరిస్థితుల కారణంగా నేను ఈ పసిడిశిలపైన గంధర్వకన్య రూపాన్ని చెక్కాను. ఇప్పుడు మీరు చూసి ప్రశంసించింది ఆ రూపాన్నే అన్నాడు. ఆ మాట వింటూనే మహారాజు కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఆయన తీవ్రస్వరంతో, నా శిల్పం చెక్కమని ఆజ్ఞాపిస్తే గంధర్వకన్య శిల్పం చెక్కుతావా? రాజ ధిక్కారానికి పడబోయే శిక్ష ఏమిటో తెలుసా? ఉరి శిక్ష అన్నాడు. రామప్ప వంచిన తల ఎత్తలేదు. మౌనంగా దోషిలా నిలబడ్డాడు. మరుక్షణము ఆకాశం గర్జించింది. చూస్తుండగానే నల్లటి మేఘాలు గుమిగూడాయి. కుంభవృష్టి ప్రారంభమైంది. ఈ అకాల వర్షానికి రాజదంపతులతో పాటు రామప్ప కూడా నిర్ఘాంతపోయాడు. ఇంతలో ఆకాశంలో తళుక్కున మెరుపు మెరిసి ఫెళఫెళామంటూ ఒక పిడుగు సూటిగా గంధర్వకన్య విగ్రహం మీద పడింది. విగ్రహము ముక్కలు చెక్కలైపోయింది. మహారాజుకి ఆ క్షణంలో ఆస్థాన దైవజ్ఞుడి మాటలు స్ఫురణకొచ్చాయి. ఒకవేళ రామప్ప ఆ పసిడిశిలపైన గంధర్వకన్యకు బదులు తన విగ్రహాన్నే చెక్కి ఉంటే నేటితో తన జీవితం ముగిసి ఉండేది. ఈ ఊహ ఆయన్ని నిలువెల్లా వణికించింది.
మరొక కథ పేరు చెంగయ్య కరణీకం. ఈ కథను రచించిన వారు జె ఉదయనాగ శిరీష గారు. రంగాపురం కరణము వయసు పైబడిన కారణంగా తన పదవిని తన కొడుకు చెంగయ్యకు అప్పజెప్పాడు. ఆయన కరణీకంలో చేరిన కొడుకుతో, వరదొచ్చి ఊరు మీద పడ్డా కరణమింట్లో కాసుల పంట కురుస్తుందన్నది సామెత కాదు, పచ్చి నిజం. అయితే ప్రభుత్వాదాయానికి గండి కొట్టి డబ్బు కాజేసే విధానం మంచిది కాదు. గాదె కింది పందికొక్కులాగాక వంటింట్లో తిరిగే చిట్టెలుకలా రైతులిచ్చే మామూళ్ల మీద బ్రతకాలి. ధనిక రైతులు పాడికొండలాంటి వాళ్ళు, వాళ్ళనెప్పుడూ విరోధుల్ని చేసుకోకూడదు. చిన్న రైతులు తరవాణి కుండలాంటి వాళ్ళు. శరీరానికి ఆరోగ్యాన్ని కలిగించే తరవాణిలా పేద రైతులను అడ్డుపెట్టుకుని మనం ఎన్ని చిక్కులనైనా తట్టుకొని అధికారుల ఆగ్రహానికి గురికాకుండా సంపాదించుకోవచ్చు. ఈ రహస్యాన్ని సక్రమంగా వినియోగించుకుంటే నువ్వు కరణీకంలో రాణించగలవు అని చెప్పాడు. చెంగయ్య తల ఊపి ఊరుకున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. ఒకనాడు భద్రయ్య అనే రైతు చెంగయ్య దగ్గరికి వచ్చాడు. భద్రయ్య తనకున్న ఒకే ఒక ఎకరం పొలం అమ్మేసుకుంటున్నాడు. అందుచేత కొలత కొలిచి ఆ పొలం మీద పన్ను బకాయిలు లేవని రాసిచ్చి అమ్ముతున్న తనకు కొనుక్కుంటున్న ఆసామికి వ్యవహారము పరిష్కారం చేయమని కోరాడు. చెంగయ్య తన కరణీకం లెక్కల పుస్తకాలు తిరగేశాడు. భద్రయ్య పన్ను కట్టినట్లుగా లెక్కల పుస్తకాల్లో నమోదు కాలేదు. కానీ రసీదు పుస్తకాల్లో మాత్రము అతను డబ్బు కట్టినట్లు జమ ఉంది. చెంగయ్య తలగొక్కుని లెక్కగడితే గత 4 సంవత్సరాలుగా భద్రయ్య పన్ను కడుతూ ఉన్నా పన్ను బకాయిదారుల జాబితాలో అతడి పేరు ఉంటున్నది. చెంగయ్య ఆశ్చర్యపడి తండ్రి వద్దకు వెళ్ళి విషయం చెప్పాడు. ముసలికరణం ఆగకుండా నవ్వి, కరణీకమంటే ఇదే, భద్రయ్యే కాదు, ఇంకా చాలామంది సన్నకారు రైతులు బాకీదారుల జాబితాలో ఉంటారు. కానీ సంవత్సరాల తరబడి గ్రామ పెద్ద, దేవాలయ ధర్మకర్త భూషయ్య, రంగయ్య లాంటి కొందరు ధనిక రైతులు పన్నులు కట్టకపోయినా బాకీదారుల జాబితాలో లేరు. బాకీ జాబితాలో ఉన్న రైతులు చెల్లించిన రసీదు సొమ్ము చెల్లించకపోయినా చెల్లించినట్లుగా లెక్కల పుస్తకాల్లో ఉన్న ధనిక రైతులు కట్టవలసిన సొమ్ము సమానంగా ఉంటుంది. భద్రయ్య లాంటి చిన్న రైతులు నిజాయితీగా పన్ను కడతారు. అందుచేత వాళ్లకు రసీదులు ఇవ్వటం తప్పనిసరి. పెద్ద మొత్తంలో పన్నులు కట్టని ధనిక రైతులు అధికారుల చేత ఒత్తిడి రానీయకుండా మనకు మామూలు పేరిట అవసరాలకు తగినంత డబ్బు ఇస్తున్నారు. అందుచేత వాళ్ళని మన లెక్కల పుస్తకంలో పన్ను కట్టిన వాళ్ళుగా చూపిస్తాము. భద్రయ్య లాంటి చిన్న రైతులు పన్ను కట్టినట్లు రసీదులున్న ధనిక రైతుల పన్ను బకాయికి జమ కట్టి చిన్న మొత్తాలలో వాళ్ళు బకాయి ఉన్నట్లుగా బాకీ జాబితా తయారు చేస్తాం. అధికారులతో మాట మాత్రం రాకుండా చాలా చిన్న రైతులు కదా అని ఒత్తిడి చేయలేకపోతున్నాము అని అబద్ధమాడి వాళ్ళకి పదో పరకో ముట్ట చెప్పి ప్రసన్నం చేసుకొని మామూలు మీద బ్రతుకుతున్నాం. ఇది రహస్యం అన్నాడు.
చెంగయ్యకు ఈ పద్ధతి చాలా మోసం అనిపించింది. అతడు భద్రయ్య పొలం కొలిచి కొనుగోలుదారుకు అప్పజెప్పించి పన్ను బకాయి లేనట్లుగా రాసిచ్చాడు. ప్రతిఫలంగా భద్రయ్య కొనుగోలుదారు ఇచ్చిన మామూలు పుచ్చుకుంటూ, తాత ముత్తాతలు కరణీకాలు చేసిన రోజులలో ఆ కరణాలకి భుక్తికి లోటుండేది కాదు. కాలక్రమేణా రోజులు మారిపోయి ఈనాందారులు జమీందారులు కూడా దుర్వ్యసనాలకు లోనయ్యి హోదాలు కోల్పోయి వీధిన పడుతున్నారు. మాకు కూడా సరైన జీతభత్యాలుంటే మీలాంటి బక్క రైతుల దగ్గర మామూలుకు చెయ్యి చాచకపోదును అంటూ నొచ్చుకున్నాడు. భద్రయ్య కొనుగోలుదారు చెంగయ్యకు దండం పెట్టి వెళ్ళిపోయారు. ఆనాటి నుంచి బాకీ జాబితాలో భద్రయ్య పేరుకు బదులు కొత్త రైతు రామయ్య పేరును చెంగయ్య రాసుకోవడం మొదలుపెట్టాడు. 2-3 సంవత్సరాలు గడిచాయి. చెంగయ్య తండ్రి చెప్పిన విధంగానే కరణీకం లెక్కలు రాస్తూ ఏ లోటు లేకుండా జీవితం గడిపేస్తున్నాడు. ఇలా ఉండగా హఠాత్తుగా ముసలికరణం కాలం చేశాడు. చెంగయ్య తండ్రికి శ్రాద్ధ విధి యథావిధిగా జరిపించి అస్థికల నిమజ్జనం కోసము కాశీకి వెళ్ళాడు. ఈ కారణం చేత పై అధికారుల ఒత్తిడికి లొంగి కరణీకం బాధ్యతలను తన దాయాదికి అప్పచెప్పవలసి వచ్చింది. చెంగయ్య దాయాది బుచ్చన్న దుర్మార్గుడు. తనకు తాత్కాలికంగా వచ్చిన కరణీకాన్ని శాశ్వతం చేసుకోవాలనుకున్నాడు. అతడు గ్రామంలోని పెద్ద రైతుల్ని కలుసుకుని కరణీకం లెక్కల్లోని రహస్యం చెప్పి, మా లెక్కల ప్రకారము మీరెవరూ పన్ను కట్టనవసరం లేదు. సన్నకారు రైతులు పన్ను కట్టినట్లు రసీదులున్నాయి. కానీ లెక్కల పుస్తకాల్లో ఆ డబ్బు జమ పడలేదు. అందుచేత దోషమంతా చెంగయ్య మీదకి పోతుంది. మీరు కాస్తంత సాయపడగలిగితే మీకు పన్ను డబ్బు మిగలటమే కాక నాకు ఉద్యోగం వస్తుంది. ప్రతిఫలంగా ఇక నుంచి మీకు అన్ని విధాలా మేలు చేస్తాను అన్నాడు. ఇందుకు రైతుల్లో ఎక్కువ మంది సరేనన్నారు. నెల రోజుల తర్వాత చెంగయ్య కాశీ నుంచి తిరిగి వచ్చేసరికి గ్రామమంతా హడావుడిగా ఉన్నది. పన్ను కట్టిన రైతులందరూ తమ తమ రసీదులతో వచ్చి పన్ను కట్టినట్లు నిర్ధారించుకోకపోతే పొలాలు జప్తు చేయబడతాయి అని బుచ్చన్న దండోరా వేయించాడు. ఇది విని చాలామంది రైతులు తాము పన్ను కట్టిన జాబితాలో లేమని తెలిసి మండిపడి చెంగయ్యను నిలదీశారు. చెంగయ్య అప్పటికి వాళ్లను సమాధానపరిచి పెద్ద రైతుల్ని విడిగా రహస్యంగా కలుసుకుని, అయ్యా, పిల్లకాకికేం తెలుసు ఉండేలి దెబ్బ అన్నట్లు ఎవడో సత్రకాయగాడు చెప్పిన మాటల్ని పట్టుకుని పన్ను కట్టిన జాబితాలో ఉన్నామని సంతోషపడకండి. ఈ మధ్య వచ్చిన తుఫానికి ముందు మీరంతా చెరుకు తోటలు వేశారు. కానీ మీరు నా చేత అరటి తోటలు వేసినట్టుగా రాయించుకొని పన్ను మినహాయింపే కాక అధికారుల నుంచి ఆర్థిక సహాయం కూడా పొందారు. నేను ఆ అసలు లెక్కలు బయట పెడితే నా ఉద్యోగం పోయినా పర్వాలేదు, కానీ మీరంతా పెద్ద చిక్కుల్లో పడతారు. మీకు ధనహానితో పాటు తప్పక గౌరవహాని కూడా కలుగుతుంది. ఆ తర్వాత మీ ఇష్టం అన్నాడు.
కరణం లెక్కల జోలికి వెళ్ళడమంటే కొరివితో తలగొక్కోవటం లాంటిదని గ్రహించిన పెద్ద రైతులు గ్రామస్తులందరినీ ఒకచోట సమావేశపరిచి కరణం నిజాయితీని ఆకాశానికి ఎత్తేశారు. ఈ విధంగా చెంగయ్య గండం గడిచి బయటపడినా తప్పుడు లెక్కలు తెచ్చే ప్రమాదాన్ని గుర్తించి ఆనాటి నుంచి చిన్న పెద్ద రైతులందరి పన్నులు లెక్కలు నిజాయితీగా రాస్తూ గ్రామంలో మంచివాడన్న పేరు తెచ్చుకున్నాడు. మరొక కథ పేరు వృత్తి ప్రవృత్తి. ఈ కథను రచించిన వారు సీతా సత్యగారు. రామగిరి రాజ్యాన్ని పాలించే ప్రతాపవర్మ ఆస్థానంలో ఆయా రంగాల్లో అత్యంత సమర్థులైన వారు ఉండేవారు. వారిలో ఎలాంటి రోగాన్నైనా చిటికలో కుదర్చగల తెలివితేటలతో రాజును రాజపరివారాన్ని ఎంతో మెప్పించి చాలాసార్లు ఘన సత్కారాలు అందుకున్న మేటి వైద్యుడు ధన్వంతరి. అలాగే ఆసు కవిత్వం చెప్పడంలోనూ వివిధ అవధానాలు చేయడంలోనూ తనకు తానే సాటి అనిపించుకున్న గొప్ప కవి రామశర్మ ఉండేవారు. ఒకసారి పొరుగు రాజ్యం నుంచి ఒక కవుల బృందము తలవని తలంపుగా రామగిరి రాజ్యానికి వచ్చి ప్రతాపవర్మను చూడబోయారు. అనారోగ్య కారణం చేత ఆ రోజున కవి రామశర్మ సభకు రాలేదు. రాజు ప్రతాపవర్మకి కవి సమ్మేళనాలంటే మహాప్రీతి. ఆ సమయంలో రామశర్మ సభలో లేకపోవటము రాజుని చాలా నిరుత్సాహపరిచింది. పొరుగు రాజ్యపు కవులు తమ కవితా పాండిత్యాన్ని రాజు ముందు ప్రదర్శించి, మహారాజా, మీ ఆస్థానంలో ఉన్న రామశర్మ గారి కవితా ప్రతిభను గురించి విన్నాము. వారికి ప్రస్తుతము అనారోగ్యంగా ఉన్నదని తెలిసింది. ఆయన వారసులెవరైనా తమ ఆస్థానంలో ఉండి ఉంటారు. వారి కవిత్వాన్ని వినే అవకాశం కల్పించండి అన్నారు. రాజుగారి ఆదేశాన్ని అనుసరించి ఒకరిద్దరు కవులు కవితాగానం చేశారు. కానీ వారి కవిత్వము ప్రతాపవర్మనే ఆకట్టుకోలేకపోయింది. చిన్నబోయిన ముఖంతో ఉన్న ప్రతాపవర్మని ఉద్దేశించి ఆస్థాన వైద్యుడు ధన్వంతరి, తమరు అనుమతిస్తే కవిత్వం పట్ల నాకున్న ఆసక్తిని ఈ పొరుగు రాజ్యపు కవుల ముందు ప్రదర్శించాలని ఉన్నది మహారాజా అన్నాడు. ప్రతాపవర్మ ఒక్క క్షణం ధన్వంతరి కేసి ఆశ్చర్యంగా చూసి సరేనన్నట్లు తల ఊపాడు. ఛందస్సులో తాను చేసిన నూతన ప్రయోగాల మేళవింపుతో వివిధ విషయాల మీద కవిత్వం చెప్పాడు ధన్వంతరి. అది విన్న పొరుగు రాజ్యపు కవులంతా పెద్ద పెట్టున కరతాళ ధ్వనులు చేశారు. ప్రతాపవర్మ పొరుగు రాజ్యపు కవులతో పాటు ధన్వంతరిని కూడా ఘనంగా సత్కరించి వాళ్ళంతా వెళ్ళిపోయినాక ధన్వంతరితో, మీకు కవిత్వంలో ఇంత గొప్ప ప్రతిభ ఉన్నదనే విషయం నాకెన్నడూ తెలియదే అన్నాడు.
దానికి ధన్వంతరి వినయంగా, క్షమించండి మహారాజా, నా వృత్తి వైద్యము, ప్రవృత్తి కవిత్వంలో ప్రయోగాలు చేయటం. తీరిక సమయాల్లో కవిత్వం గురించి ఆలోచిస్తూ ఉబుసుకుపోక కొద్దో గొప్పో రాస్తుంటాను తప్ప నేను మీరు ఊహించినంత గొప్ప కవిని కాదు అన్నాడు. ప్రతాపవర్మ అందుకు ఒప్పుకోకుండా, ప్రవృత్తికి సంబంధించిన వృత్తిని చేపట్టిన వాడే దానికి సరైన న్యాయం చేకూర్చగలడు. ఇక నుంచి మీరు వైద్యానికి స్వస్తి చెప్పి కవిత్వానికి మీ పూర్తి కాలాన్ని వినియోగించండి అన్నాడు. ధన్వంతరి ఇందుకు సరేననక తప్పలేదు. అలా కొంతకాలం గడిచిన తర్వాత రాజుగారికి వీపు మీద పుండు లేచింది. ఆ సమయంలో ధన్వంతరి పొరుగు రాజ్యంలో కవి సమ్మేళనానికి వెళ్ళి ఉన్నాడు. ధన్వంతరి శిష్యులు ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ పుండుని మాన్పలేకపోయారు. ఒక రోజున రాజుగారి బాధను చూడలేక కవి రామశర్మ ఆయనతో, నాకు చిట్కా వైద్యంలో కొంత ప్రవేశముంది మహారాజా, చికిత్స చేసేందుకు ప్రయత్నించమంటారా అని అడిగాడు. ప్రతాపవర్మ అంత బాధలోనూ రామశర్మ వైపు ఆశ్చర్యంగా చూసి అపనమ్మకంగా తల ఊపాడు. రామశర్మ వెంటనే ఇంటికి వెళ్ళి పెరట్లో ఉన్న ఒక మొక్కను వేళ్లతో సహా తీసుకుని దాన్ని చిన్న చిన్న ఖండాలుగా చేసి ముద్దగా నూరి ఆ ముద్దను రాజుగారి వీపు మీద లేచిన పుండుకు కట్టాడు. చిత్రంగా మర్నాటికే ఆ పుండు మానిపోయి ప్రతాపవర్మకు స్వస్థత చేకూరింది. ఆయన రామశర్మను ఆలింగనం చేసుకుని, వైద్యంలో ఇంత ప్రతిభ ఉన్న మీరు కవిత్వం రాసుకుంటూ కాలాన్ని వ్యర్థం చేయటంలో అర్థం లేదు అన్నాడు. అందుకు రామశర్మ, చిత్తం మహారాజా, నా ఇంటి పెరట్లో నేను పెంచుకున్న రకరకాల మొక్కలన్నీ మూలికలకు సంబంధించినవే. ఆస్థానానికి వచ్చినప్పుడు కవిత్వం మీద దృష్టి ఉంచుతాను తప్ప ఇంటి వద్ద ఉన్నప్పుడు మాత్రము నా ఆలోచన అంతా వైద్యం మీదనే అన్నాడు. మరి చెప్పారు కాదేం, ఇక నుంచి కవిత్వాన్ని ఆవలపెట్టి వైద్యం మీద శ్రద్ధ వహించండి అన్నాడు ప్రతాపవర్మ. కొన్ని రోజులు గడిచాక యువ కవుల బృందం ఒకటి ప్రతాపవర్మ రాజ్యానికి వచ్చింది. రాజు కవి సమ్మేళనం ఏర్పాటు చేశాడు. కానీ ధన్వంతరి చిత్రంగా ఇంకా విద్యార్థి దశలోనే ఉన్న ఆ యువకవుల ప్రతిభ ముందు నిలబడలేకపోయాడు. అప్పుడు రామశర్మ లేచి యువకవులిచ్చిన సమస్యను అవలీలగా పూరించి వారిని తన పాండిత్యంతో నానా తిప్పలు పెట్టాడు. రాజుకి ఈ విషయము ఎంతో ఆశ్చర్యం కలిగించింది. ఒక వారం తర్వాత ప్రతాపవర్మ కుమారుడైన 4 ఏళ్ల వాడికి హఠాత్తుగా విపరీతమైన జ్వరం వచ్చింది. రాజు రామశర్మకు కబురు పంపాడు. ఆయన వివిధ రకాల మూలికలతో 3 రోజులు అహోరాత్రులు వైద్యం చేసినప్పటికీ జ్వరం తగ్గలేదు. విషయం తెలుసుకున్న ధన్వంతరి అంతఃపురానికి వచ్చి తన వద్ద ఉన్న పెట్టెలో నుంచి ఒక గుళిక తీసి రాజకుమారుడి చేత మింగించాడు.
ఆ తర్వాత గంటసేపటికల్లా జ్వరం తగ్గుముఖం పట్టింది. 10 గంటల కాలంలో ధన్వంతరి ఇచ్చిన మరి 2 గుళికలతో అతడు జ్వరం బాధ నుంచి బయటపడి కులాసాగా కనిపించాడు. ఈ జరిగింది ప్రతాపవర్మకి ఎంతో విభ్రమను కలిగించింది. ఆయన మంత్రికి తనకు కలిగిన అనుమానాల గురించి చెప్పాడు. మంత్రి ఆయనతో, మహారాజా, ధన్వంతరి అభ్యసించిన విద్య వైద్యం, కానీ అతడి ప్రవృత్తి కవిత్వం. అలాగే రామశర్మ ప్రతిభావంతుడైన పండిత కవి, కానీ అతడికి వైద్యం పట్ల ఆసక్తి ఉంది. అంత మాత్రాన వారికి తమ ప్రవృత్తులకు సంబంధించిన రంగాల్లో ప్రావీణ్యం ఉండి తీరాలని లేదు. ఎందుచేతనంటే వృత్తి మేధస్సుకు సంబంధించిందైతే ప్రవృత్తి మనస్సుకు సంబంధించినది. మేధస్సుకు మనస్సుకు సరైన సమన్వయాన్ని ఏర్పరిచి ప్రవృత్తికి సంబంధించిన దాన్ని సమర్థవంతంగా నిర్వహించగలిగే సమర్థులు కొందరుంటే ఉండవచ్చు. అయితే అందరికీ ఆ సామర్థ్యం ఉండదనటానికి నిదర్శనము మన ఆస్థానంలోని ధన్వంతరి రామశర్మలే అన్నాడు. ఆ సరికి రాజు ప్రతాపవర్మకు తాను చేసిన పొరపాటు అర్థమయ్యి ధన్వంతరి రామశర్మలను పిలిపించి వారితో, మీ ప్రవృత్తులకు సంబంధించిన వృత్తుల్ని నిర్వహించమని మిమ్మల్ని కోరటం ద్వారా మీకు మేలు చేస్తున్నానని భ్రమపడ్డాను. అది సరికాదని ఇప్పటికి నేను గ్రహించాను. మీరు పూర్వంలాగే మీకు ప్రావీణ్యం ఉన్న వృత్తులనే నిర్వహిస్తూ తీరిక సమయాలను ప్రవృత్తులకు సంబంధించిన వ్యాపకాలకు ఉపయోగించుకోండి అని చెప్పాడు. మరొక చిన్న కథ పేరు మరింత శిక్ష. హేలాపురిలో నేరస్తుల కోసము ఊరి చివర ఒక కారాగారం ఉన్నది. నేరస్తులకు కఠిన శిక్షలతో పాటు తీరిక సమయాల్లో వారి వినోదానికి విజ్ఞానానికి ఉపకరించగలదన్న నమ్మకంతో రాజు అరవిందసేనుడు అక్కడ ఒక గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేశాడు. నేరస్తులు ఆ గ్రంథాలు చదువుతూ తాము అనుభవిస్తున్న శిక్షను తాత్కాలికంగా మర్చిపోయేవారు. హేలాపురిలో వాసుదేవయ్య అనే ఒక సంపన్నుడు ఉన్నాడు. ఆయనకు ఉన్నట్లుండి తాను కవితా గ్రంథాలు రాసి గొప్ప కవిగా పేరు తెచ్చుకోవాలన్న ఆలోచన వచ్చింది. వెంటనే తన పేరును వాసుదేవ కవిగా మార్చుకొని గ్రంథాలు రాయటం మొదలుపెట్టాడు. అయితే అవి ప్రజలను ఆకర్షించకపోగా అందరూ వాటిని శిరోవేదన గ్రంథాలు అనసాగారు. ఆ కారణంగా గ్రంథాలన్నీ వాసుదేవయ్య వద్ద నిరుపయోగంగా ఉండిపోయినాయి. ఈ స్థితిలో ఆ గ్రంథాల్ని ఏమి చేయటమా అని వాసుదేవయ్య బాగా ఆలోచించి పనివాడి చేత వాటిని మూట కట్టించి కారాగృహాధిపతి దగ్గరకు తీసుకుని పోయి నేరస్తుల కోసం ఏర్పాటు చేసిన గ్రంథాలయంలో వాటిని కూడా ఉంచమన్నాడు. కారాగృహాధిపతి వాసుదేవయ్యను ఎరుగు. ఆయన ఎంతో మర్యాదగా, వాసుదేవ కవిగారు క్షమించాలి, రాజాజ్ఞ లేనిదే నేరస్తులను మరింతగా శిక్షకు గురిచేసే అధికారం నాకు లేదు, అందువలన తమ గ్రంథాల్ని స్వీకరించలేను అన్నాడు.
ఆ మాటలతో వాసుదేవయ్యకు తన కవిత్వం విలువ ఏ పాటిదో పూర్తిగా అర్థమైపోయింది. ఇంటికి తిరిగి వెళ్ళి ఇక నుంచి తన పేరు వాసుదేవ కవి కాదని వాసుదేవయ్య మాత్రమే అని నగరమంతటా చాటింపు వేయించాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.